మా మిత్రులు S A F సర్కిల్ ఇన్స్పెక్టర్ నక్కా సత్యనారాయణ గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్న శుభ సందర్భంలో మేము ఆయన్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను, మిత్రుడు కడల సత్యబాబు గారు, ఆయన సోదరుడు శ్రీనివాస్ గారు, కనకాలంకం ఎంపీటీసీ సత్యనారాయణ గారు, కడల సర్పంచ్ గుణ గారు, అలాగే వేగిపారి పాలెంకి చెందిన పాముల బుజ్జి గారు, మేమంతా కలిసి ఆయనకి చిరు సత్కారాన్ని అందజేసి ఆయనకి మా శుభాభినందనలు తెలియజేసి రావడం జరిగింది. ఆయన మరిన్ని ఆరోగ్య మరింత ఆరోగ్యకరంగా శేష జీవితాన్ని గడపాలని మనసావాచ కోరుకుంటున్నాం.